Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of fear, I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. A.J. Malkajgiri and doctor name is Nagesh like, uh, Rao and the clinic name is Neocare uh, Homeopathy. Om Namah Shivaya. ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्षणकालभैरवाय नमो नमः ॐ श्रीनरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्रयंबकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय जयाय सर्वेश्वराय सदाशिवाय శ్రీ మన్ మహాదేవాయ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు సనాతన ధర్మ సంరక్షకులకి అందరికీ కూడా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు మహాదేవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ చల్లగా ఆశీర్వదించాలని నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలకు అందరికీ ప్రసాదించాలని జాతక చక్రంలో ఉండబడిన గ్రహ గమనాలు దోషాలు తొలగిపోయి ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అన్నింట విజయాన్ని సాధించేటువంటి ఆశీర్వచనాన్ని భగవంతుడు అందరికీ ప్రసాదించాలని మనసారా కోరుకుందాం ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రవి బుధాదిత్య రాజయోగము మరియు శనేశ్వర స్వామివారి యొక్క సంచార స్థితి ఏడాది తర్వాత రవి భగవానుడు కుంభరాశిలో సంచారము ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవాని చేత రవి తన స్వక్షేత్రమైనటువంటి శని భగవానితో కలిసి సంచారం చేయడము ఇది ఒక యోగదాయకమని చెప్పి గమనించగలగాలి అలాగనే మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఎనిమిదవ తారీఖున బుధ భగవానుడు మీనరాశిలోకి సంచారము తొమ్మిదవ తారీఖున శుక్రభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి పదహైదవ తారీఖున రవి భగవానుడు మీనరాశిలోకి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనసరాశి వారు మహాశివరాత్రి సందర్భంగా ఆదివారం అమావాస్య శుభముహూర్త సందర్భంగా ఎలాంటి వీధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ నక్షత్రాలు వస్తే అనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి ఏ అక్షరానగా ఏ యో బా బి బు ధ బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి మకర రాశిలో ధనావాకు కుటుంబ స్థానంలో బుధుడు మరియు శుక్ర సంచార స్థితి ఒకవైపు కుజదోషము తృతీయంలో రవి బుధ శని సంచార స్థితి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కళయిక అలాగనే అర్ధాస్తమ రాహు పంచమస్థానంలో గురువు రాజ్యస్థానంలో కేతు సంచారం చేయనప్పుడు మానసికమైన వేదన ఆందోళన ఆరోగ్య పరిస్థితి నరాల బలహీనత ఎముకలు మోకాళ్ళు మోచేతుల్లో నరాల బలహీనత తిండిపైన శ్రద్ధ లేకపోవడం ఆరోగ్యాన్ని ఎక్కువగా కేరుగా తీసుకోవాలని ఎంత ఉండినను వాతావరణం అనుకూలించకపోవడం సమయానికి ఆఫీస్ వర్క్ ఒత్తిడిని కారణం వలన మానసికమైన వ్యధకు గురి అవ్వడం వలన దీర్ఘకాలికమైన వ్యాధులైనటువంటి పెరాలసిస్ కానీ షుగర్ కానీ తెలడి కానీ అంతర్గతమైన రక్తహీనతతో కూడుకున్నటువంటి అంటే కాల్షియం డెఫిషియన్సీ వచ్చేటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి ఇలాంటి కాల సందర్భంలో మహాదేవుడికి శనగపప్పుతో కూడుకున్నటువంటి పసుపు రంగుతో కూడుకున్నటువంటి పసుపుతో మహాదేవుడికి అభిషేకం చేయడం వలన శత్రుదోష నివారణ కులదేవతల యొక్క ఆశీస్సులు ఇంటి దేవతల ఆశీస్సులు కలుగుతాయి అలాగనే ఆదివారం అమావాస్య సందర్భంగా గృహంలో కానీ అలాగనే తెల్లజిల్లడి వృక్షం దగ్గర కానీ కాలభైరుడు దగ్గర కూష్మాణ దీపాన్ని వెలిగింపచేయడం మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి అమావాస్య సందర్భంగా దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి స్వయం వృత్తులు సేవారంగాలు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి మార్చి ఒకటో తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగో తారీఖున సోమవారం బహుళాష్టమి సందర్భంగా అచితాంగ కాళాబేర స్వామి స్మరణ ధ్యానము కూష్మాణ దీపము సౌభాగ్యం ముడుపు కట్టడం వలన సకల అస్తకష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఎనిమిదవ తారీఖున మహాశివరాత్రి పండగ విశేషమైనటువంటి శుక్రవారం శ్రవణ నక్షత్రం ధనిష్ట నక్షత్రంతో కూడుకున్నటువంటి మహాశివరాత్రి అవ్వడం వలన మనకు అయోధ్య రామ మందిర నిర్మాణం తదనంతరం తర్వాత మొట్టమొదటిసారిగా వస్తూ ఉండబడిన మహాశివరాత్రి పండుగ సందర్భంగా మనం మనమందరము కూడా జన్మకో శివరాత్రి అన్నట్టుగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో ప్రారంభ కాలంలో శుక్రవారం కళౌ వెంకటేశ్వర అన్నట్లుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం రోజున మాసశివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా మనమందరము కూడా వీలైనంత వరకు ఉప ఆవాసం ఉందాం శివనామస్మరణ చేద్దాం వీలైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేద్దాం ఆ ఆది మహాదేవుడి యొక్క ఆశీస్సులు పొందుదాం అలాగా మీ మీకు కుదిరితే మీ దగ్గర ఏదైనా శివాలయంలో అభిషేకం చేసుకోండి అలా కుదరలైనటువంటి పక్షంలో కానీ లేదు ఇంకొంచెం భగవంతుడు యొక్క ఆశీస్సులు పొందాలి అన్నట్లయితే మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో సహస్ర ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామివారు లక్ష రుద్రాక్షల మహాదేవుణ్ణి ఏర్పాటు చేయడం జరిగింది కనుక మీ గోత్రనామాలు మాకు పంపించినట్లయితే మీకు వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేయించి మహాదేవుడికి రుద్రాభిషేకము హోమాన్ని చేయించడం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా మహాదేవుడి యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క కటాక్ష వీక్షణ పొందగలరు అలాగనే మరో అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అనగా పదవ తారీఖున ఆదివారం అమావాస్య పూర్వాపాత్ర నక్షత్ర పూర్వాపాత్ర నక్షత్రం రావడం కూడా జరుగుతుంటుంది అంటే మాసాలలో ఆమా కాబనట్టుగా మాఘమాసము అందులో మహాశివరాత్రి తదనంతరము ఆదివారం రోజు అమావాస్య రావడం వలన అద్భుతమైన అతీంద్రియమైన శక్తి సంపాదించడం కోసము ధ్యానం పూజ హోమా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే సకల శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ కాళభైరోజు వారికి ఆశీస్సులు పొంది ఆ అమావాస్య రోజు సకల దుష్ట ప్రభావాల నుంచి భూతప్రేత పిచాచాచాల నుంచి మృత్యు అపమృత్యు దోషాల నుంచి వాహన ప్రమాదాల నుంచి తొలగించడం కోసము ఏ ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు ఎలాంటి విధి విధులు పాటించాలో సవిరంగా సంపర్వం కూడా మనం తెలుసుకుందాం అదే కాకుండా ఈ యొక్క మార్చి నెలలో ప్రథమార్థమంతను కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనం ఒక్కసారి ఈ పాత్రను గమనించినట్లయితే ఒక కంచు పాత్ర ఇందులో మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను మన యొక్క మంత్రంలో ప్రతిరోజు పూజ చేసిన తదనంతరము మనసులో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాలభైరస్వాణి ఉంటారు కనుక యొక్క మాఘమాసంలో అసితాంగ స్వామిని స్మరించాలి కనుక స్వామికి ఆశీస్ ఎలా పొందాలో తెలుసుకుందాం అలాగా మనసులో ఓ అచితాంగ కాలభైరవ యనమహ అని అనుకొని ఇలా శబ్దం చేసినట్టయితే ఒక పాత్రలో ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల ద్వారా గృహంలో మనకు ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటకి వెళ్ళిపోయి బయట సంచరిస్తు ఉండబడినటువంటి లక్ష్మీమాత మన గృహానికి వస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి కనుక ఒక కాళభైర హోమాన్ని స్వామి యొక్క పిరమిడ్ని యొక్క అక్షయపాత్రని డాలర్ని కంకణాన్ని మీకు కాలికే చేయి కట్టుకునేటువంటి సౌభాగ్యమైనటువంటి రక్షణ కవచాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం అష్ట కష్టాలకు దూరంగా ఉందాం అష్టఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగే మా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు మీరు ఏ వృత్తి చేస్తున్నారో రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటక్షణాన్ని అనుసరిస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం తెలియజేస్తూ భూత భవిష్యత్వం కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత వివాహ ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి దోషాలున్నాయి వచ్చేటువంటి అమ్మాయి యొక్క కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో వివాహ పంక్తన మన యొక్క దేవాలయంలో అద్భుతంగా చూడడం కూడా జరుగుతుంది గతంలో వివాహం చేసుకున్నటువంటి దంపతులు తరచూ గొడవపడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలకు వెళ్తున్నట్లయితే మీ పేరులో స్వల్పమైన మార్పు చేత మిమ్మల్ని ఆ పార్వతి పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో మీరు అలా కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే మీకు అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినట్లయితే మీ యొక్క వారి యొక్క పుట్టినటువంటి తిథి ప్రకారంగా రోజు ప్రకారంగా డేటు ప్రకారంగా నక్షత్ర ప్రకారంగా ఎలాంటి పేరు పెట్టుకోవాలో ఆధ్యాత్మికమైనటువంటి పేర్లను మీకు సూచించడం జరుగుతుంది అదే కాకుండా చాలామందికి కాళభైరవ మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి కాళభైరవ సాధన ఎలా చేయాలి కాళభైర స్వామి కాశీ ఎలా పొందాలో అని అనుకుంటుంటారు వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో మంత్రోపదేశం జపము తర్పణము హోమా కార్యక్రమాన్ని ఎలా చేసుకోవాలో తెలియజేస్తూ ఆధ్యాత్మిక సలహాలు చూసేలా మీకు ఇవ్వడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కేంద్రము సంప్రదించి ఈ మహాశివరాత్రి సందర్భంగా అందరి యొక్క గోత్రనామాల్ని మీరు పంపించినట్లయితే మీకు పూజ చేసి స్వామి యొక్క ప్రసాదాన్ని ఒక రుద్రాక్షను ప్రసాదంగా కూడా పంపించడం జరుగుతుంది కనుక అందరూ కూడా గోత్రామాలని ఈ యొక్క ఫోన్ నెంబర్లకు వాట్సప్ పంపించగలరు అందరిపైన మహాదేవుడి యొక్క ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం సర్వమంగళమాంగల్ే శివే సర్వార్తి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్ హరి ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం లోకా సమస్త సుఖినో శివాణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని గడ్డ బెట్ట బటన్ కూడా ప్రెస్ చేసి ఆలనే బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేదా మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ మహాదేవుడి యొక్క అభిషేక కార్యక్రమమైనటువంటి ఈ వీడియోను అందరికీ ఫార్వర్డ్ చేయండి మహాదేవుడి యొక్క ఆశీస్సులు పొందండి